జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం చిల్పూర్ మండలం వంగాలపల్లి రైల్వే గేటు వద్ద రైలు కింద పడి విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నారు. స్టేషన్ ఘన్పూర్ మండలంలోని శివునిపల్లిలో సెయింట్ థామస్ స్కూల్లో పదవ తరగతి చదువుతున్న విద్యార్థి ఉదయం హాస్టల్ నుండి పారిపోయాడని తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు యాజమాన్యం. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన పాఠశాల యాజమాన్యం. ఇక విద్యార్థి స్వగ్రామం జాఫర్గఢ్ మండలం ఉప్పుగల్లు.
రాజ్ కుమార్ సన్ ఆఫ్ రాజు, ఉప్పుగల్ వాస్తవ్యుడు. మా పాఠశాలలో ఎనిమిదవ తరగతి నుంచి వెళ్ళి చదువుతున్నాడు. జూలైలో అంటే ఈ ఇయర్ టెన్త్ క్లాస్కి వచ్చిన తర్వాత హాస్టల్లో జాయిన్ కావడం జరిగింది. ఈరోజు ఉదయము ఉదయమే ఐదున్నర ఆరు గంటల ప్రాంతంలో స్నానం చేసి పీటీ డ్రెస్ కాకుండా సివిల్ డ్రెస్ వేసుకొని స్కూల్ నుంచి ఆరున్నర ఏడు గంటల ప్రాంతంలో అప్రాక్సిమేట్ ఆ ప్రాంతంలో టాయిలెట్ కొరకని వెళ్ళి అటు నుంచి అటే బయటికి వెళ్ళడం జరిగింది. తర్వాత మేము అన్ని రూమ్స్ ఈ ప్రాంతం అంతా వెతికి బాబు లేని విషయాన్ని తెలుసుకొని తల్లిదండ్రులకు ఫోన్ చేయడం, ఉప్పుగల్లో ఉన్న తల్లిదండ్రులకు ఫోన్ చేయడం జరిగింది. తల్లిదండ్రులు ఎయిట్ ఓ క్లాక్ వరకల్లా స్కూల్కి వచ్చారు. ఎయిట్ ఎనిమిది ఎనిమిది బావు వరకు స్కూల్కి వచ్చారు. వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళ బంధువులకు ఫోన్ చేసి వారందరికీ చెప్పడం జరిగింది. వాళ్ళ బంధువులకు ఫోన్ చేస్తున్నప్పుడు నిన్న సాయంత్రము నిన్న రాత్రి వాళ్ళ బా సాయంత్రం వాళ్ళ బావమరిదికి, కుర్చపల్లిలో ఉన్న వాళ్ళ బావమరిదికి ఆ బాబు ఫోన్ చేసి, డాడీ ఫోన్ చేసి ఎత్తట్లేదు, నాకు ఒక హండ్రెడ్ రూపీస్ కావాలి సబ్బుల కొరకని అడిగి ఫోన్పే ద్వారా తెప్పించుకున్నట్టుగా తల్లి తండ్రి చెప్పాడు. సరే, అయితే ఈరోజు ఆ బాబు ఆ సమయంలో ఎస్కేప్ అయి వెళ్ళిండు. వెళ్ళగానే మేము పేరెంట్స్ అందరము అన్ని ప్రదేశాలు వెతకడం జరిగింది. బంధువులు ఎక్కడెక్కడ ఉన్నో అందరికీ ఫోన్లు చేయడము, వారు ఫోన్ చేశారు. నేను ఇద్దరు సార్లను ఒక ప్రక్క, నేను కూడా వేరే ప్రక్క వెళ్ళి రైల్వే స్టేషను ఆ ప్రాంతాలన్నీ గమనించడం జరిగింది. దాని తర్వాత ఈ బాబు దొరకలేదు అనేటువంటి విషయాన్ని గమనించి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇద్దా కంప్లైంట్ ఇద్దామని పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. పోలీస్ స్టేషన్కి వెళ్ళి స్టేషన్ ఆఫీసర్ సిఐ గారితో ఈ యొక్క విషయం చెప్పి అప్లికేషన్ రాసి, తప్పకుండా కొన్నిసార్లు జరుగుతుంటుంది. టీచర్ పైన ఉన్న విద్యార్థులందరినీ కిందికి పంపించి తను వచ్చేలోపే ఈ అబ్బాయి టాయిలెట్ కొరకని అడిగి వెళ్ళి అంటే ఇంటెన్షనల్గా బయటికి వెళ్ళడం జరిగింది. అంటే టాయిలెట్ ప్రక్కన ఉన్న గోడ కాస్త తక్కువ హైట్ ఉంటుంది కనుక అటువంటి ప్రయత్నాలు అటువంటి పరిస్థితులు జరుగుతుంటాయి. అది అందుకు మేము చింతిస్తున్నాం.
బాబు మరణించడం కూడా మమ్మల్ని ఎంతో కలిసివేసింది. ఆయన తల్లిదండ్రులకు పేరెంట్ మాత్రమే కాదు, మాకు ఆయన విద్యార్థి, విద్యార్థులను ఎంతగా ప్రేమించి మేము ఈ యొక్క విషయంలో మా ప్రగాఢ సానుభూతి తెలుపు సంత అట్లేం లేదు, తగ తప్పకుండా జాగ్రత్తలు తీసుకుంటాం. ఎందుకంటే నలభై ఏళ్ళ నుంచి వెళ్ళి ఇటువంటి సంఘటనలు పాఠశాలలో ఎప్పుడు జరగలేదు. ఆ విధమైనటువంటి పరిస్థితులు పాఠశాలలో ఉన్నాయి. ఇక నుంచి ఇటువంటి తప్పిదాలు ఫర్దర్గా జరగకుండా తప్పకుండా మేము జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. బాబు అది టూ త్రీ డేస్ నుంచి వెళ్ళి సైలెంట్గా ఉన్నాడనేటువంటి విషయము ఉంది. ఏదో తను ఇంటర్నల్గా ఏదో ప్రాబ్లమ్ ఉన్నట్టుగా, అంటే ఆ టీచర్ చెప్పిన మాట ప్రకారంగా మనం గమనిస్తాం. ఎందుకంటే ఇక్కడ మెయిన్ గే మెయిన్ గేట్కి వెళ్ళే ఛాన్స్ ఉంది. ఎందుకొరకంటే సీసీ కెమెరా సీసీ ఉంటుంది అక్కడ కనుక అవకాశం అదొకటే కనుక అటు నుంచి వెళ్ళి, ప్లస్ ఇంకోటి స్కూల్ డ్రెస్ కూడా వేసుకోలేదు, సివిల్ డ్రెస్తోనే బాబు వెళ్ళడం జరిగింది. అది ఆ గేట్ మొత్తమే క్లోజ్ చేసామండి. ఒక ఈ గేట్ మాత్రమే ఓపెన్ ఉంటుంది. ఆ గేట్ ఎప్పుడు ఓపెన్ అవుతుందో అప్పుడు మేము వచ్చినాకనే ఓపెన్ చేపిస్తాం.